హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్లో నేను మటన్ కర్రీ చేస్తున్నాను. ఈ మటన్ కర్రీ ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో తెలుసుకునే ముందు ప్లీజ్ మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఎందుకు లేటు, ఈరోజు మటన్ కర్రీ అయితే చేసేసుకుంటున్నాం. ఈ ప్రాసెస్ చేసే ముందు ముందుగా నేనైతే ఒక కేజీ మటన్ తీసుకుని శుభ్రంగా కడిగి కుక్కర్లో పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం కొంచెంగా పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఉడికించే ముందు మనం కొంచెం ఈ కర్రీలోకి ఒక టీ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. నేనైతే ఈ మటన్లో నుంచి ఊరే వాటర్తోనే ఉడికిస్తున్నానండి మటన్ని. వేరే ఎక్కువగా మళ్ళీ ఎక్స్ట్రా మటన్ వాటర్ ఏమి వేసుకోవట్లేదు, ఎందుకంటే మనకి ఈ మటన్లోనే చాలా వాటర్ వస్తాయి కాబట్టి అవే సరిపోతాయి. కొంచెం గళ్ళుప్పు కూడా వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం మనం కూరలో వేసుకుంటాం కదా, ఇప్పుడు ఇది ఒక టీ స్పూన్ వరకు ఉంటుంది, ఇది వేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇంక ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ అయితే త్రీ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. చూస్తున్నారుగా, స్టవ్ ఆన్ చేసి త్రీ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఎప్పుడు కర్రీస్లోకి ఎప్పుడంటే అప్పుడు చేసుకునేటట్టు కాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు హడావిడిగా చేసుకోవడం ఎందుకని ముందుగానే ప్రిపేర్ చేసుకుంటాను. అయితే ఈరోజు ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయిపోయింది. ఈ చికెన్ ఈ మటన్ కుక్ అయ్యేలోపు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తయారు చేసేసుకుందాం. చూసారు కదా, నేను శుభ్రంగా నీట్గా అల్లంనైతే ఇలా చెక్కేసి కడిగి ఇలా పెట్టుకున్నానండి. ఇలా చూసారు కదా, అల్లం ఇంత నీట్గా చెక్కేసుకుని పెట్టుకున్నాను. ఈ అల్లాన్ని ఇప్పుడు మనం మిక్సీ వేసుకోవాలి కాబట్టి ఇలా వేస్తే నలగదు కదా, అందుకని దీన్ని మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. ఇవి మనం వీటిని కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే ఫాస్ట్గా నలిగిపోతాయి కాబట్టి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. చూసారుగా, ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. చూసారుగా, అల్లం అయితే నేను ఇలా చిన్న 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 ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే నేను వెల్లుల్లిపాయను కూడా ఇలా నీట్గా ఒలిచేసుకున్నాను, పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం నేనైతే అల్లం పావు కేజీ తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు పావు కేజీ తీసుకుని ఈ రెండు ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఈ రెండు మనం మిక్సీలో వేసి గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారుగా, నేనైతే ఇలా పేస్ట్ పట్టేసుకున్నాను. చూసారుగా, చిన్న మిక్సీ జార్లో రెండు సార్లుగా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే దీంట్లో పసుపు కానీ ఉప్పు కానీ ఏం వేయట్లేదండి, ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రమే పట్టుకున్నాను. మనం ఇంట్లోనే నీట్గా చేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ అయితే ఏమీ మారదు. ఎందుకంటే నేను వాటర్ కూడా ఏమీ పోయలేదండి, వాటర్ కూడా పోయకుండా పట్టాను కాబట్టి బాగుంటుంది. మీరు కూడా ఇలా హడావిడిగా అప్పటికప్పుడు చేసుకునే కన్నా ముందుగానే ఇలా చేసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మిగిలినవి కూడా వేసేసి నేను మళ్ళీ మిక్సీ పట్టేసుకుంటాను. ఈక్వల్గా తీసుకోవాలండి. పావు కేజీ అల్లం తీసుకుంటే పావు కేజీ వెల్లుల్లి తీసుకోవాలి, సరిపోతుంది అప్పుడు. లేదంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువైనా మళ్ళీ అంత బాగుండదు. నేనైతే రెండు ఈక్వల్గానే తీసుకున్నాను. మీరు కూడా ఇలా ముందుగానే చేసి హడావిడి లేకుండా ఇంట్లో పెట్టుకోవాలనుకుంటే నేను చేసిన ప్రాసెస్ ఫాలో అయిపోయి మీరు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేసుకోండి. చూస్తున్నారు కదా, వేసి మిక్సీ పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ ఏమన్నా ముక్కలు ముక్కలు ఉండిపోతాయండి, చూసుకుంటూ పట్టుకోవాలి. మిక్సీ వేసుకునేటప్పుడు అప్పుడప్పుడు కదుపుకుంటూ ఉండండి, ఎందుకంటే మనం వాటర్ ఏమీ పోయలేదు కాబట్టి కొంచెం టైం పడుతుంది నలగటానికి. వాటర్ వేసుకుంటే అయితే త్వరగా నలిగిపోతుంది, కానీ వాటర్ ఏం లేకుండా మెత్తగా నలగాలంటే కొంచెం టైం పడుతుంది. మధ్య మధ్యలో ఆపుకుంటూ చూసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇది కూడా ఇలా మెత్తగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా ఒక బాక్స్లోకి తీసేసుకోవాలి. ఇది ఇలా పెట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి, ఏమీ పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, బయట ఉంటే ఉండదు, కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కంపల్సరీ. నాకైతే ఇది వన్ మంత్ అలా ట్వంటీ డేస్ ట్వంటీ డేస్ లేదా వన్ మంత్ వరకు వస్తుంది. నాన్ వెజ్ ఎక్కువ తినే వాళ్ళకైతే ఒక పది రోజుల్లోనే అయిపోతుంది, కానీ మేము నాన్ వెజ్ తక్కువే తింటాం కదా, అందుకని చెప్పి ఇప్పుడు మనము ఈ రెండు ఏదైనా ఎక్కువ తక్కువ అయినా ఈ రెండు వాయిల్లో ఈ రెండు కలిసిపోవటానికి ఒకసారి తిప్పేసి మూత పెట్టేసి ఇంకా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా ఏం మారదు, ఫ్లేవర్ కూడా మారదండి, చాలా బాగుంటుంది. కాసేపు మనం అల్లం వెల్లుల్లి కడిగిన తర్వాత ఆరబెట్టుకోవాలండి. కొంచెం రూమ్ టెంపరేచర్లోనే ఆరబెట్టుకుంటే బాగుంటుంది, లేదంటే మళ్ళీ వాటర్ ఎక్కువైతే పాడైపోతుంది. ఓకేనా? ఇలా మీరు కూడా తయారు చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు కూడా తయారు చేసి ఇలా పెట్టుకోండి. నేను స్టీల్ గిన్నెలో ఎందుకు పెట్టట్లేదంటే ఆ తర్వాత మనం అది వేరే దాంట్లో వాడుకోవాలన్నా అంతా అల్లం వెల్లుల్లి వాసనే వస్తుంది. అందుకని ఇట్లాంటి ప్లాస్టిక్ అయితే మనకి ఇంకా అవసరం లేనప్పుడు పడేసేయచ్చు కదా, అందుకని నేను ప్లాస్టిక్ బాక్స్లోనే స్టోర్ చేసుకుంటాను. మీకు కూడా నచ్చితే ఇలా మీరు కూడా నన్ను ఫాలో అయిపోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు నేను కర్రీలోకి అయితే ఒక్క ఏడు ఉల్లిపాయలు, మూడు పెద్దవి, నాలుగు పెద్దవి, మూడు చిన్న సైజు తీసుకున్నాను. ఇవి ఇప్పుడు మనం కర్రీలోకి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మనకి కుక్కర్లో మటన్ కుక్ అయ్యేలోపు ఈ ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందామండి. ఇవి కట్ చేసి పెట్టుకుంటే మనకి ఈ లోపు మటన్ కూడా కుక్ అయిపోతుంది కదా. కూర ప్రాసెస్ స్టార్ట్ చేసేయచ్చు. ఇవన్నీ కట్ చేసి ఒక దగ్గర పెట్టుకుంటే. చూసారుగా, నేనైతే ఒకవైపు ఉల్లిపాయలు, ఇంకోవైపు ఒక మూడు పచ్చిమిరకాయలు ఇలా పొడుగు పొడుగు కాయలు తీసుకుని ఇలా చీలికలుగా చేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి కట్ చేసేసుకున్నాక ఇంకా కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి మనం. మటన్ కూడా కుక్ అయిపోయింది. కర్రీ చేసుకోవడానికి నేనైతే కళాయి పెట్టేసుకున్నాను. అంటే కూర చేసుకోవడానికి సరిపడినంత పాత్ర తీసేసుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లోనే ఒక్క నాలుగు గరిటెలు ఆయిల్ పోసుకోవాలి. నాన్ వెజ్లో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అందుకనే నేనైతే ఆయిల్ ఎక్కువే పోసుకుంటున్నాను. మీరు కూడా మీ ఇష్టాన్ని బట్టి ఈ కర్రీని చేసుకోండి. చూసారు కదా, నాలుగు గరిటెలు అయితే ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు కూడా ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. నేనైతే మసాలాలు గ్రేవీ కోసం అని చెప్పి ఏమీ వాడట్లేదు. ఈ ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే గ్రేవీ వస్తుందని ఉల్లిపాయలు అయితే నేను కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి ఈ ఉల్లిపాయ ముక్కలు. పచ్చిమిరకాయలు ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి కదా, ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకోవాలి. అలాగే నేను ఒక నాలుగు టమాటా ముక్కల్ని ఇలా కట్ చేసుకున్నాను. ఇవి మనం కొంచెం గ్రేవీ రావటం కోసం మిక్సీలో వేసి దీన్ని మనం పేస్ట్ చేసేసుకోవాలి ఈ టమాటాలని. ఈ ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇవి వేగుతూ ఉంటాయి కదా, నేను ఈలోపు ఈ టమాటాలని పేస్ట్ చేసేసుకుంటానండి. టమాటాలని పేస్ట్ చేసి దీంట్లో వేసేసుకుని మగ్గించేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
చూసారుగా, ఇది ఇలా వేగిపోయింది, గోల్డెన్ బ్రౌన్లో వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఫ్రెష్గా చేసుకున్నాం కదా అల్లం వెల్లుల్లి. ఆల్రెడీ మనం మటన్ బాయిల్ చేసుకునేటప్పుడు ఒక స్పూన్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. ఇది ఇంకా చాలు. ఇప్పుడు వేసుకునే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు చూసారా, ఇలా బ్రౌన్ కలర్గా వేగితే మనకి గ్రేవీ బాగా వస్తుంది. ఉల్లిపాయలు ముక్కలు ముక్కలుగా లేకుండా ఇది గ్రేవీ అయిపోయి బాగుంటుంది కూరలో ఉడికినప్పుడు. కూర కూడా మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. ఇది ఇప్పుడు అయిపోయింది కదా. అలాగే దీంట్లోనే మనం ఇప్పుడు కొంచెం మటన్ బాయిల్ చేసేటప్పుడు వేసాం కదా, ఇంకొంచెం ఇప్పుడు కర్రీకి గ్రేవీకి సరిపడినంత పసుపు కూడా వేసుకోవాలి. ఇది కూడా ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత చూసారుగా ఇలా అడుగు పట్టేస్తుంది కాబట్టి ఇప్పుడే మనం మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిందండి. ఇప్పుడు నేను ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాను టమాటాలను అయితే. ఈ పేస్టు ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయి ఆయిల్ అంతా మనం వేసుకున్న ఆయిల్ అంతా పైకి తేలుతుంది. అప్పటి వరకు దీన్ని మనం మూత పెట్టి మగ్గించుకుంటూ తిప్పుకుంటూ మగ్గించేసుకోవాలి. చూసారు కదా, ఇది ఇలా ఈ గ్రేవీని బాగా కలుపుకుంటూ మడుగు మాడకుండా చూసుకుంటూ తిప్పుకోవాలండి. చూసారుగా, ఇలా గ్రేవీ బాగా కుక్ అయ్యి ఆయిల్ అంతా పైకి తేలుతుంది. అప్పుడు మనం ఉడికించిన మటన్ వేసుకోవాలి. చూసారా, గ్రేవీ అయితే బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసింది. ఇలా పైకి వచ్చేస్తే మనకి ఆయిల్ అంతా మనం వేసుకున్న ఈ మసాలా టమాటా పేస్ట్, ఉల్లిపాయలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిందని అర్థం. ఇప్పుడు మనం దీంట్లోనే ఇది బాగా వేగిపోయింది కాబట్టి దీంట్లో మనం ముందుగా మనం ముందుగానే ఉడికించేసుకున్నాం కదండి మటను. ఈ మటన్ కూడా ఈ మటన్లో ఉన్న వాటర్తోనే మనం ఈ కర్రీలో వేసేసుకోవాలి. వాటర్ ఏమీ తీయనవసరం లేదండి, వాటర్తో సహా వేసేసుకోవాలి. కొంచెం సేపు ఈ వాటర్తో ఈ కర్రీని కొంచెం సేపు బాయిల్ చేసుకోవాలి. ఇది ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి తిప్పేసి మనం ఇప్పుడు ఈ కర్రీకి సరిపడినంత కారం కూడా వేసేసుకోవాలి. కొంచెం కారం నేను స్పైసీగానే తింటాను. ఒక మూడు స్పూన్ల వరకు నేనైతే కారం వేసుకుంటున్నాను. సరిపోకపోతే ఒక్కసారి కలిపిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం వేసుకుంటానండి.
ఒకసారి కూర అంతా బాగా కలిసేటట్టుగా తిప్పేసుకున్న తర్వాత ఒకసారి కారం సరిపోయిందో లేదో చూసుకుందాం. నాకైతే సరిపోయినట్లేదండి. ఇప్పుడు ఇంకా మళ్ళీ కారం వేసుకున్నాం కదా, ఒక్కసారి కలిపి మనం మూత పెట్టేసి మనం వేసుకున్న ఈ కారం మటన్ కూడా మనం వాటర్తోనే వేసేసుకున్నాం కాబట్టి ఇదంతా కలిసి ఉడికిపోయేంత వరకు వెయిట్ చేసి ఆ తర్వాత మళ్ళీ మనకు గ్రేవీకి ఎంతైతే సరిపోతుందో అంత వాటరు ఈ కర్రీలో పోసుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టి ఒక్క ఐదు నిమిషాలు దీన్ని మీడియం ఫ్లేమ్లో మగ్గించేసుకుందాం. మనం వేసుకున్న కారం కర్రీకి బాగా పడుతుంది కదా, అప్పటి వరకు దీన్ని ఉడికించేసి మనకెంత గ్రేవీ అయితే సరిపోతుందో అంత వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇది బాగా మనం వాటర్ పోసుకున్నాం కదా, ఆ వాటర్ని కూడా బాగా ఎగిరిపోయి కూర అంతా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనం దీంతో నేనైతే ఈ బౌల్తో ఈ బౌల్ వాటర్ పోసుకుంటున్నాను కర్రీకి. ఈ వాటర్ సరిపోతాయండి నాకు. మనకి ఈ వాటర్తో కాసేపు కుక్ అయ్యి తర్వాత మనం దింపే టైంకి మనకి కావాల్సినంత గ్రేవీ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఈ వాటర్ అయితే సరిపోతాయి నాకు. ఇంతకు మించి ఎక్కువ ఆల్రెడీ మనం కుక్కర్లో పెట్టి బాయిల్ చేసాం కాబట్టి దీంట్లో అంత ఎక్కువ ఏం బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఉడికించేసుకుందామండి. ఈ కర్రీ కొంచెం ఉడికిలా పట్టింది కదా, మనం మటన్ ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఈ కర్రీకి సరిపడా ఉప్పు ఇప్పుడు వేసేసుకోవాలి. నేను తక్కువే వేసుకుంటున్నాను, సరిపోకపోతే తినేటప్పుడు మళ్ళీ కలుపుకుంటాను. సరే, చూస్తున్నారుగా, ఇది ఇంకా మూత పెట్టేసి అయితే బాగా ఉడికిన తర్వాత చూపిస్తానండి. చూసారుగా, కర్రీ అయితే ఇంకా అయిపోయిందండి. ఇప్పుడు ఈ కర్రీలో మనం కొంచెం గరం మసాలా వేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా. ఈ మసాలా అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి, బయట ఎక్కడ కొన్నది కాదు, హోమ్ మేడేనండి, నేనే ప్రిపేర్ చేసుకున్నాను.
ఇది అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. నాకు కర్రీస్లో కొత్తిమీర ఎక్కువ వేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి, బాగుంటుంది. ఎందుకనో కొత్తిమీర ఏ కర్రీస్లో వేసినా నాకు ఇష్టమే. వెజ్ కానీ నాన్ వెజ్ కానీ పప్పు కానీ చారు కానీ రసం కానీ అసలు ఏదైనా ఇదని ఇది లేదు ఇది ఉందని కాదు, అన్నిట్లో వేసేసుకుంటానండి. కొత్తిమీర ఉంటే మాత్రం ఆల్ ఇంగ్రీడియంట్స్లో నేను వేసేస్తాను. కొంతమంది కొన్ని కొన్ని కూరల్లో వేసుకుంటారు, కొన్ని కొన్ని కూరల్లో వేసుకోరు. నేను అలా కాదు, నేను అన్ని కూరల్లో వేసేసుకుంటాను. చూసారుగా, ఒక్కసారి ఇలా తిప్పేసి మూత పెట్టేస్తే మనకి ఈ వేడికే మనం వేసుకున్న ఈ కొత్తిమీర మగ్గిపోతుంది కాబట్టి ఇంకా నేను స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాను. చూసేద్దాం ఫైనల్గా మన కర్రీ ఎలా ఉందో. కర్రీ అయితే ఫైనల్గా చూస్తున్నారుగా ఇలా ఉంది. కలర్ కానీ గ్రేవీ కానీ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. చూసారుగా, మనం మసాలాలు ఏమి పేస్ట్లు కానీ అవి కానీ ఏమీ వేయకుండానే మనకి కర్రీ గ్రేవీ చూసారా ఎంత చిక్కగా వచ్చిందో. గ్రేవీ ఇలా ఉంటుంది. ఇంకా వేడిగానే ఉంది కాబట్టి చల్లారే లోపు ఇంకా చిక్కబడుతుందండి. చూసారు కదా మన ఎమ్మీ ఎమ్మీ మటన్ కర్రీ. అలాగే దీనికి రిలేటెడ్గా నెక్స్ట్ వీడియో మనకి పలావ్ రైస్ వస్తుంది, చూడండి. చూసారుగా కర్రీ అయితే ఫైనల్గా ఇలా ఉంది.